అన్నదాతలను పోస్టాఫీస్ మేనేజర్ మోసం చేసిన విషయం ఇటీవల జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో విచారణ కొనసాగుతుండగా రైతులు డబ్బుల గురించి ఎటువంటి ఆందోళన చెందవద్దని సంబంధిత అధికారులు భరోసా కల్పించారు. అయితే ఘటన జరిగి 3 నెలల సమయం గడుస్తున్నప్పటికీ తమ ఖాతాల నుండి మాయమైన నగదు జమ కాకపోవడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. శనివారం పట్టణంలోని ప్రధాన తపాలా కార్యాలయం ఎదుట పురుగుల మందు డబ్బాలతో నిరసన చేపట్టారు. వానాకాలం సీజన్ సమీపిస్తున్న నేపథ్యంలో వెంటనే తమ ఖాతాల్లో నగదు జమ చేయాలని అన్నదాతలు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోస్టాఫీస్ సిబ్బంది జీఎం జనార్దన్తో రైతులను ఫోన్లో మాట్లాడించారు. ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెలలో డబ్బులు జమ అవుతాయని ఆయన భరోసా కల్పించారు. అయినప్పటికీ రైతులు ధర్నాను కొనసాగించడంతో పోలీసులు వారిని సముదాయించే ప్రయత్నం చేశారు.
తబ్రేజ్ అన్న, నా అమౌంట్ వచ్చేసి 1,68,000 సార్. ఇది ఇక్కడికి వచ్చి సార్ 4 నెలల సార్ మా అమౌంట్ రెగ్యులర్లీ వస్తున్నాం కానీ ఎటువంటి ఇది లేదు సార్, అమౌంట్కి క్లారిటీ లేదు. ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ తప్ప ఎన్నిసార్లు వచ్చినా అదే మాట ఉన్నా సార్. ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ తప్ప వేరేది ఏమీ ఇదే లేదు సార్. ఈనాడు వస్తాయి ఆనాడు వస్తుంది చెప్తున్నారు కానీ పైసలు అయితే రిలీజ్ చేస్తలేరు సార్. మాకు బాధగా ఉన్నది సార్ మా పైసలు. ఇక పెట్టుబడి ఎట్లా సార్, దగ్గర వచ్చింది ఖరీఫ్ సీజన్. అవును, డబ్బా తాగడానికి ఇక పరిష్కారం ఇదే సార్.
తాగడానికి
లాస్ట్కి ఖతం పరిష్కారం ఇది లాస్ట్కి ఇక ఇదే స్టేజ్ వచ్చింది. ఇక మా ఎవరు పట్టించుకుంటలేరు రైతుని అసలు.
ఎవరు పట్టించుకుంటలేరు.
అందుకని కలెక్టర్ సార్ రావాలా, మాకు క్లారిటీ కూడా ఇవ్వాలా, ఎప్పుడు ఇస్తారని పైసలది అదే ఉన్నది.
నా పేరు ఉమాకాంత్ రెడ్డి. నేను డిసెంబర్ అట్లా సీసీఐలో కాటన్ పేమెంట్ వేసాను సార్. పేమెంట్ వేస్తే నేనే కాదు, మిగతా ఒక 79 మంది, ఇంకా చాలామంది ఉన్నారు. కొందరికి డబ్బులు పంపించారు, కొందరికి డబ్బులు పంపించలేదు. అందులో మోసపోయింది 79 మంది ఉన్నాం సార్. అయితే ఇప్పుడు నాది 1,99,500 రూపాయలు సార్. నా అమౌంట్ ఆయన కొట్టేసుకు ఇక ఎటుపోయినాయో సార్, మొత్తానికైతే మా అకౌంట్కు రాలేదు, మేము లాస్ అయినాం. అయితే మేమేమనుకుంటున్నామంటే సార్, ఇప్పుడు ఇక్కడ ఎవరో పోస్ట్ ఆఫీస్ సార్ అంట, జనరల్ మేనేజరో ఎవరో, ఆయనతోటి జలంధర్ రెడ్డో సార్, జలంధరో ఆయన జనార్దన్ సార్, ఆయనతోటి మాట్లాడించారు ఇక్కడ ఉన్న పోస్ట్ ఆఫీసర్ వాళ్ళు. అయితే వాళ్ళు ఈ నెలాఖరి లోపల ఇస్తాము, ఏమైనా ఆలోచన చేస్తున్నామని అన్నారు. ఈ నెలాఖరి లేకపోతేనంట నెక్స్ట్ మళ్ళీ 15వ తారీఖు అని అంటున్నారు. ఈ నెలాఖరి వరకు అయితే నెలాఖరి వరకు మా డబ్బులు మాకు ఇప్పించాలి. లేని పక్షంలో మేము హైదరాబాద్ ఆర్బీఐకి వెళ్ళి ఈ 79 మందిని పోయి అక్కడ అంబుడ్స్మెన్ అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసాము, ఎస్పీ సార్ గారిని కలిసాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. బట్ మాకు అమౌంట్ అయితే రిలీజ్ కావడం లేదు. ఈ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు అంటారు సార్ షాడో అమౌంట్ క్రియేట్ చేసినామని అంటారు. షాడో అమౌంట్ ఖాళీ చూపెట్టడానికే ఉంది సార్, మాకు అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి లేదు సార్. రూపాయి కూడా అందులోంచి తీసుకోవడానికి లేదు. మాకు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది సార్, పత్తి గింజలు కొనాలి, మందులు కొనాలి, ఇంకా కొన్ని రోజులు అయితే మాకు డబ్బులు లేవు సార్. డబ్బులు ఇస్తే కానీ ఎక్కడ ఫ్రీగా ఇవ్వడానికి ఎవరు లేరు సార్. అందుకు మా డబ్బులు మేము డిమాండ్ చేయడానికని ఈ రోజు వచ్చినాం సార్. ఇంకా ఇప్పుడు చాలా తక్కువ మంది వచ్చారు. మొత్తం 79 మంది వస్తారు. 79 మంది ఫ్యామిలీలు వస్తాయి సార్. అందరూ ఇక్కడ ధర్నా చేయడానికి రెడీగా ఉన్నారు సార్. మా డబ్బులు అయితే మాకు కావాలి. మాకు ఎటువంటి న్యాయం చేస్తారో చెప్పండి అందరూ సార్. ఎవరు చెప్పినా మేము వింటాం సార్. సార్లు చెప్పినా ఎవరు చెప్పినా అందరు చెప్పినా వింటాం. మాకు అల్టిమేట్గా కావాల్సింది డబ్బులే సార్. మా డబ్బులు మాకే. మేము ఫ్రీగా అడగట్లేదు సార్, గవర్నమెంట్ని అడగట్లేదు.
మా పైసలే మాకు ఇవ్వాలా?
మా డబ్బులే మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. అంతే, ఇదే మా వినతి మా తరపున సార్.